Power star Pawan Kalyan నటిస్తున్న latest movie Harihara Veeramallu mega Surya production బ్యానర్పై నిర్మాత ఏఎం రత్నం ఈ యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే విడుదలైన టీజర్, పోస్టర్, సాంగ్స్ సినిమాపై మరింత హైప్ను తీసుకొచ్చేశాయి. ఇక చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ నటిస్తున్న సినిమా విడుదలకు సిద్ధం కావడంతో ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రాన్ని జూలై ఇరవై నాలుగో తేదీన విడుదల చేయనున్నారు. ఇక ఈ క్రమంలోనే తాజాగా మూవీ ట్రైలర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇప్పటి నుంచి పులిని వేటాడే బెబ్బుల్ని చూస్తారు అంటూ పవన్ కళ్యాణ్ చెప్పిన డైలాగ్స్ హైలైట్ అయ్యాయి. ఎన్నో సంవత్సరాలుగా పవన్ సినిమాల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్న అభిమానులు సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. ఇక ఇప్పుడు ఇండస్ట్రీలో రికార్డులు తిరగరాస్తుంది హరిహర వీరమల్లు ట్రైలర్. ఇక ముందుగా ఈ యొక్క మూవీ డైరెక్టర్ చెప్పినట్లుగానే తాజాగా విడుదలైన ట్రైలర్ ఆల్ టైమ్ రికార్డును సొంతం చేసుకుంది. ఇక ఇరవై నాలుగు గంటల్లోనే Harihara Veeramallu Telugu trailer forty eight million views వచ్చాయని చిత్ర నిర్మాణ సంస్థ తెలిపింది. తెలుగు సినిమా చరిత్రలో ఒక్క రోజులోనే ఇన్ని వ్యూస్ సొంతం చేసుకున్న ట్రైలర్ ఇదేనని పేర్కొంది. ఇక అన్ని భాషల్లో కలిపి ఈ యొక్క ట్రైలర్ సిక్స్టీ టూ మిలియన్ వచ్చినట్లు వెల్లడించింది. ఇక దీంతో ఇప్పుడు ఈ యొక్క ట్రైలర్పై మరింత హైప్తో సినిమాపై కూడా పెరిగిపోయిందనే చెప్పాలి. మొత్తంగా తాజాగా విడుదలైన యొక్క ట్రైలర్ ట్రైలర్ చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన యంగ్ టైగర్ Jr NTR తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ బాబాయ్ టీజర్ ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క యాక్షన్ ఎపిసోడ్స్ కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, ట్రైలర్లో వచ్చిన యాక్షన్ సన్నివేశాలు కానీ, మరీ ముఖ్యంగా ఆ బల్యంతో మీరు చేసిన ఆ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక ఇందులో మీరు చెప్పిన డైలాగ్స్ వింటుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఇందులో కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం మరో లెవెల్లో ఉంది. ఇక జ్యోతి కృష్ణ జ క్రిష్ జాగర్లమూడి మధ్య ఉన్న అనుబంధం ఈ యొక్క ట్రైలర్లో కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Jr NTR చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.